మన నాయుడు సార్ గారిని కోరడమైనది. Welcome చెప్పాల్సిందిగా కోరుచున్నాము. మన చందన షాపింగ్ మాల్ కు విచ్చేసినట్టు ముఖ్య అతిథులైన సి సి శ్రీరాములు గారికి అలాగే సి రమేష్ గారికి సత్కరించవలసిందిగా సిందిగా బాలకృష్ణ గారిని కోరడమైనది. చప్పట్లు చప్పట్లు. చందన షాపింగ్ మాల్ కు విచ్చేసినట్టు ముఖ్య అతిథులైన సిఎ శ్రీరాములు గారికి అలాగే సి గిరిధర్ గారికి మరియు రమేష్ గారికి మా చందన షాపింగ్ మాల్ వారి తరఫున ముఖ్య చందన షాపింగ్ మాల్ వారి ఈ రోజుకి weekly draw weekly draw Hero H F Deluxe bike గెలుచుకునే అదృష్టవంతులు ఎవరు? మరికొద్దిసేపట్లో ముఖ్య అతిథులైన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అతిథుల చేత మరికొద్దిసేపట్లో అదృష్టవంతులు ఎవరో తెలియజేస్తున్నామండి. Lucky draw, mega offer, mega draw, Hero H F Deluxe bike మరికొద్దిసేపట్లో అన్ని ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నామండి. గ్రౌండ్ ఫ్లోర్కి రావాల్సిందిగా కోరుచున్నాము. Weekly draw, weekly draw, weekly draw, Hero H F Deluxe bike C Sriramulu గారికి చందన షాపింగ్ మాల్ వారి తరఫున ముఖ్య నమస్కారాలు.
సైంటిస్ట్ అంటే మళ్ళీ మాట్లాడతా, off the off the record మాట్లాడతా.
బహుమతులు గెలిచిన ప్రతి
చక్రధర్ గారు కంగ్రాచులేషన్స్ అండి.
బండి మేడం, మీ పేరు? కావ్య, కావ్య గారండి. Number seven six one six four triple three nine seven. Token number వచ్చేసి ఫైవ్ వన్ సిక్స్ డబల్ టూ. ఉన్నారండి ఎవరని? ఓకే, ఫస్ట్ డ్రై ఏది ఇది? మీకు టూ వీలరా? అమ్మాయికి వచ్చింది టూ వీలర్.
ఓకే,
కావ్య. ఫోన్ నెంబర్, ఫోన్ నెంబర్. ఎవరో ఒకరు చికెన్ శివ. ఆ భాష పద్దెనిమిది నుంచి వాతో
అనుకున్నాం కానీ అన్లక్కి.
సరే, అతను ఒకటే ఎట్లా తీస్తాడు బాలకృష్ణ బాలకృష్ణ.
మళ్ళీ ఉమెనే దేవి బాయ్ ఆదోని. కనీసం ఈమె నెంబర్ ఈమె నెంబర్ అయినా కనెక్ట్ అవుతుందో లేదో చూద్దాం.
మా ఓనర్ గారి పేరు వచ్చేసి శ్రీనివాస్ గారు. ఆయన పేరు మీద యాజమాన్యం.
యాజమాన్యం అని చెప్పేసి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చందన షాపింగ్ మాల్ వారి lucky draw, daily draw, weekly draw దాని దానికి రావడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు ఈరోజు రావడం జరిగింది. వీక్లీ దగ్గర నియర్లీ ఫార్టీ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళది. ఈరోజు వీక్లీ వన్స్ ఒక బైక్ కూడా డ్రా చేయడం జరుగుతుంది. ఎ- ఎవరైతే ఆ, ఆశావాదులు ఉన్నారో, ఎవరైతే లక్కీ లక్కీ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చండి. Thank you అండి. ఈ ఈ నన్ను ఇన్వైట్ చేసిన చందన షాపింగ్ మాల్ యాజమాన్యానికి, పెద్దలకి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అండి. Thank you. ఏంటండి? ఓకే, కమింగ్ ట్వంటీ సిక్స్త్ అండి, కారు కూడా ఉందండి, బంపర్ డ్రా. అందరూ షాపింగ్ చేసుకుని మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you, అందరికీ నమస్కారం.
ఈరోజు మేము చందన షాపింగ్ మాల్ వాళ్ళ ఆహ్వానం మేరకు నేను మరియు మా బ్రదర్ డాక్టర్ సి రమేష్, అలాగే వన్ టౌన్ సిఐ గారు శ్రీరామ్ గారు కూడా వచ్చేసారు. చందన షాపింగ్ మాల్ వాళ్ళు ఎవ్రీ వీక్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ దసరా పండుగ స- ది- దసరా దీపావళి సందర్భంగా వాళ్ళు వీక్లీ డ్రా, డైలీ డ్రా మరియు ఒక బంపర్ డ్రా కార్ కూడా ఇస్తున్నారు, ప్రైజ్గా ఇస్తున్నారు. వీళ్ళు ఈరోజు ఫస్ట్ వీక్ కానీ ఈరోజు డ్రా తీస్తున్నారు. డ్రాలో మోటార్ సైకిల్ ఒకరికి గిఫ్ట్ కూడా వచ్చింది. అలాగే ఈ వచ్చే వారాలు కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. కస్టమర్స్ అంతా కూడా ఇందులో భాగవహించి వాళ్ళు కూడా వాళ్ళ లక్ను అది టెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల వాళ్ళు కూడా ఉపయోగపడతారు, జ- జనాలకు ఉపయోగపడతారు. ఒక నలుగురికి చె- చెల్తే వాళ్ళ బిజినెస్ బాగవుతుంది. ఆదోన్లో ఉన్నటువంటి అందరు కస్టమర్స్ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆ- ఆహ్వానించినందుకు చందన షాపింగ్ మాల్ యాజమాన్యానికి అలాగే స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను సి గిరిధర్, అడ్వకేట్, ఆదోని.